సన్ రైజర్స్ హైదరాబాద్ గురించి మాట్లాడాలి. సో మిలియన్ డాలర్ క్వశ్చన్ ఉంది ఇక్కడ, రూమర్స్ నడుస్తున్నాయి, హెన్రిచ్ క్లాసెన్ని అక్కడ రిలీజ్ చేయనా లేదా? చెప్పండి చెప్పండి చెప్పండి. So no no no. So ముగ్గురు కూడా నో అని అంటున్నారు. సో క్లాసెన్ని రిలీజ్ చేయొద్దని నేను కూడా అంటా. నో, నేను కూడా చెప్పాలి కదా. ఓకే,
అయితే ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే ఆశీష్, సన్ రైజర్స్ మేబీ ప్లాన్ ఏముండొచ్చు అంటే రిలీజ్ చేస్తున్నారు కల్లా they want buy him back again. ఎందుకంటే ట్వంటీ త్రీ క్రోర్స్ ఎంతనో I mean T twenty సిరీస్లో అయితే రిటైర్మెంట్ తీసుకున్న ఇంటర్నేషనల్ క్రికెట్లో వేరే లీగ్స్లో అనుకున్న స్థాయిలో పర్ఫార్మెన్స్ రాలే.
యా, తక్కువ ప్రైస్కి. Yeah
Maybe one of the reasons అనిపిస్తుంది. బట్ అగైన్ అది గ్యాంబుల్ తీసుకున్నట్టే, ఎందుకంటే చాలా మంది టీమ్స్కి వికెట్ కీపర్ బ్యాటర్స్ కావాలి.
యా
అవును,
యా నిజంగానే. మళ్ళీ కేకే మీరేమంటారు? అక్కడ you know, తనని ఏమన్నా సిక్స్ హిట్టింగ్ ఎబిలిటీ గురించి మనకు తెలిసిందే, ఎలా అయితే సిక్స్ స్కోర్ చేస్తాడో, సెంచరీ అంటే సెంచరీ ఉంది, ఆ, మొత్తం ఆ, రకరకాల పేర్లు పెట్టారు సన్ రైజర్స్ హైదరాబాద్ అక్కడ ఫ్యాన్స్.
కాటేరమ్మ కొడుకు అని రకరకాల పేర్లు ఉన్నాయి.
అది
అసలు పూర్తిగా ఇంకా అతను ఒక ఇంకొంచెం కొన్ని రోజులు అయి రిటైర్ అయిపోయి ఇంకా ఆడనన్నప్పుడు కూడా క్లాసెన్ని తీసుకోవాలి, ఎందుకంటే అతనుకున్న పవర్ అలాంటిది.
అంతే. Yeah
ఆ, సుమన్ అంటున్నట్టు wicket keeper batsman is just like gold. Wicket keeper batsman ఉంటే కాదు, అందులో పర్ఫామ్ చేసే వికెట్ కీపర్ Batter ఉంటాం చాలా important.
correct.
And any time bro, మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ తన్ని ఆక్షన్లో ట్వంటీ త్రీ క్రోర్స్ పెట్టి తన్ని తీసుకున్నారంటేనే మనం అర్థం చేసుకోవాలి is a outstanding dangerous dangerous player. Single హ్యాండ్తో మ్యాచ్ గెలిపిస్తాడు. ఇలాంటి ప్లేయర్స్ ఏంటంటే ఫామ్లోకి రానంత వరకే, ఒకసారి ఫామ్లోకి వస్తే సీజన్ అంతా ఉతికి ఆరేస్తారు. కాబట్టి it's a serious no.
No, okay.
S R H వద్దు, మన అడ్డు పెట్టండి.